అయినా గోవర్ధన్ రెడ్డి పేరు ఉందా? గోవర్ధన్ రెడ్డి ఆయన బుద్ధుడు, ఆయన బుద్ధుడు. ఆడ ఆడ ట్రాక్టర్ ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజుకు వంద కోట్లు. పాపం ఇప్పుడు ఈంది నూట ఆరు కోట్లు ఆడేసిన, నువ్వు చేసిన దోపిడీలో ఇది పది పైసలు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు, తొంభై పైసలు బయట రావాలా? నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జీలో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అయింది, అయినా నీ పేరు రావడంలా. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? D D mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? నాకు అసలు అర్థం కావటంలే. ఏం దేనికి మేము చేసిన పోరాటాలు? అరే ఒకరోజు విరువూరులో మేము పట్టపొగులు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే ఏదో ఇరవై రెండు టైర్లు పద్దెనిమిది టైర్లు అంట, భారీ ట్రక్కు అరవై టన్నులు శాండ్ వరుస పెట్టి నాలుగైదు ట్రక్కులు వస్తే ఆపేసేసారు మా వాళ్ళు. నేనుండా రోడ్డు మీద, నేను కూడా ఉన్నా, నిలబడ్డా. డ్రైవర్లను దింపి నా దగ్గరికి తీసుకొచ్చారు. ఎక్కడ పోతున్నాయన్న? అయ్యా తెలంగాణకు పోతున్నాయి. ఎంతకు అమ్ముతున్నారు తెలియదయ్యా. ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా. నేను డ్రైవర్ని అయ్యా. ఒక ట్రక్ ఎంత? అరవై టన్నులయ్యా. ఆ పెద్ద ట్రక్ అరవై టన్నులు ఎక్కడికి పోతుంది? తెలంగాణకి. ఎక్కడి నుంచి? ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం ఇరువురు నుంచి, ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి. సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజూ తిడుతుండావు. నీకు అర్హత ఉందా అంట. నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రులు డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి. వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శర్మ ఉందా నీకు అంట. సిగ్గుందా అంట. మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావటం. అందుకని ఈ ఈ నూట ఆరు కోట్లు పది పైసలు మాత్రమే, పది పైసలు వాచ్. ఆ శాండ్లో ఒక రీచ్ కొరవ కొరవ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే త్రీ మంత్సే వచ్చి థర్టీ మంత్సే వచ్చింది. ఇంకొక థర్టీ మంత్స్ అంటే ఇక్కడ సూరాయపాలెంలో అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అసలు ఇవ్వలే, మేము మెజర్ చేయలే. ఇరువుర్లో అంతే, రెండు కలిపి ఐదేళ్ళు, ఐదు సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల. సూరాయపాలెం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం బట్టి జిల్లా ఇల్లీగల్ మైనింగ్ మీద సిలికా క్వార్జ్ జరుగుతుంది. కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈరోజు nellore జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు, ఆనాటి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్జ్ అండ్ సిలికా, వాళ్ళందరూ బయటికి రావాలా. ప్రతి నెల సిలికాలో పన్నెండు కోట్లు లోటస్ పాండుకు పోయింది, రెండు కోట్లు విజయసాయి రెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జ్లో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్ను కింత అని చెప్పి తీసుకున్నాడు, లోటస్ పాండ్కి టన్నుకి ఏడు వేలు పోయింది. భారీ దోపిడీ చేసిన ముఠాని ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. ఈరోజు వేలు కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట. ఆయన వంద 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 అంటున్నాడు. ఇప్పుడు నాలుగు నెలల్లో నీకు నూట ఆరు తేలింది. నాలుగు నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను, నేను కాంప్రమైజ్ కాను, ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలుస్తా, మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా, ఎంక్వైరీ జరగాల. అసలు దోపిడీదారుణ్ణి ఎందుకు టచ్ చేయటం లేదు? కాకాని గోవర్ధన్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు? మైనింగ్ ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు? జిల్లా యంత్రాంగం, స్టేట్లో ఉండే సెక్రటరీలు, డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని? ఇది కరెక్ట్ కాదు, క్షమార్హం కాదు. అసలు దోపిడీదారుని ఆడబెట్టి ఆ పనికి మాలిన ఆ పక్కనుండే చంగాయలు, సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నాం, కానీ ఆయన ఒక చంగాయ్. ఒక్కడ గోవర్ధన్ రెడ్డి దోచుకునే దాంట్లో పది పైసలు సురేష్ రెడ్డికి, ఆయన ఊరు కాబట్టి, ఆయన ఊరు సూరాయపాలెం ఇరువురు, ఆయన ఆయన పెత్తనం కాబట్టి. కానీ అసలు ముద్దాయిని వదిలేస్తారా? మొదటి ముద్దాయిని వదిలేస్తారా? ఏ వన్ని తప్పిస్తారా? అక్యూజ్డ్ నెంబర్ వన్ని తప్పిస్తారా? ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ రెండు రీచ్ల శాండు గ్రావెల్ గురించి చెప్పా. మళ్ళీ క్వార్జ్ ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తా. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా, దీంట్లో రాజీ ప్రసక్తే లే. అసలు ముద్దాయి, అసలు దోచుకున్న కరోనా హౌస్ ఓనర్ తోడేలు కాకాని కటకటాలు లెక్క పెట్టాలా. అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాలా. అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తిలా. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎవరు కాపాడినా ఆ దేవుడు నేను మాత్రం వదిలిపెట్టాం. ఆ దేవుడు వదిలిపెట్టడు. కాకాని చేసిన పాపాలు, నేను ఓన్లీ కరప్షన్ గురించి మాట్లాడుతుండా. ఆయన చేసినవి నీ జీవానికి నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అయినారు, ఎంతమంది సస్పెండ్ కాబోతున్నారు.
స్వాతి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఏమన్నా బతికిందా? తహసీల్దార్గా చచ్చిపోయింది కదా. ఎవరి పుణ్యం? నీ పుణ్యం. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన పోతాడు, వీర వసంతరాయలు. నువ్వు కాపాడగలవా? కాపాడలేవు. అందుకని ఆయన్ని ఎవ్వరు సపోర్ట్ చేసినా ఆ దేవుడు వదిలిపెట్టడు కాకాన్ని, నేను వదిలిపెట్టను.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.